కానీ ప్రార్థన మాత్రం చెయ్యం. ఎందుకు? ఉదయాన్న ఐదు గంటలకు గొంతు పోయేటట్టు మా సేవకుడు ప్రార్థన చేస్తున్నాడుగా, నేనెందుకు చేయాలి? మా సేవకుడికి నా పేర్లన్నీ తెలుసు, బట్టి పట్టేశాడు మా పాస్టరు. నేను చేయకపోయినా ఆయన చేస్తాడు, ఇది కన్ఫామ్ కదా. కొంతమందికి ఆ ధీమా, అందరికి కాదులే, కొంతమందికి. కొంతమందికేమో మేము నెలలో ఒక్కరోజే చేస్తా. ఏంటది మిల్కి? ప్రార్థన. నేను అలా చేస్తే చాలు, భగవంతుడు ఎలా నాకు ప్రత్యక్షమైపోయి ఏంటి బిడ్డ అని అడుగుతాడు. నేనెందుకు చేయాలి రోజు? కొంతమంది ధీమా. నేను అంటాను, ప్రతి దినము నువ్వు ప్రార్థన చేయకపోతే, తెలిసి కూడా ప్రార్థన చేయకపోతే, తెలిసి కూడా నువ్వు ప్రార్థన చేయకపోతే దేవుడు నీతో చెప్పే మాట ఏంటో తెలుసా? దేవుని ఆజ్ఞను అతిక్రమించేవాడు ఎవడు? ఇది చెప్పం, ఇది అసలు చెప్పమంటే చెప్పం. కాస్త చెప్పండి, దేవుని ఆజ్ఞను అతిక్రమించేవాడు ఎవడు? పాపి. అంటే నీకు ప్రార్థన చేయటం తెలిసి నువ్వు ప్రార్థన చేయకపోతే నువ్వు ఎవడు దేవుని దృష్టిలో? పాపి. ప్రశ్న మా BPCM యవ్వన బిడ్డలు ప్రసాద్ చెప్తాడు, పాపులకు పరలోకంలో చోటుందా? ప్రసాద్ అంటే మీరా? ప్రసాద్ అంటే వాడు, నువ్వే చెప్పాలి. పాపులకు పరలోకంలో చోటుందా? లేదు. ఇప్పుడు ప్రార్థన చెయ్యాలని తెలిసి ప్రార్థన చేయకపోతే వారికి పరలోకంలో చోటు ఉండిద్దా? ఉండదు, ఉండదు, ఉండదు. అంటే పాపులకు పరలోకంలో చోటు ఉండదని నీకు తెలిసినా కూడా నువ్వు ప్రార్థన చేయట్లేదంటే నిన్నేమనాలి? నిన్నేమనాలి? ఇంక మాట్లాడకండి, నేనే మాట్లాడాలి. నిన్నేమనాలి? నిన్నేమనాలో దేవుడే చెప్తాడు, నేను చెప్పకూడదు. చూడండి సామెతలు, సామెతలు తెరవండి. అందులో ఒక మాట ఉన్నది, ఎన్నిసార్లు గద్దించినను దేవుని మాట వినని వాడు హఠాత్తుగా ఏమవుతాడో బైబిల్లో రాసి పెట్టాడు దేవుడు.
తీసారా? తీయండి మరి, అది తీసి చదవండి. నేను చదివితే బాగోదుగా. ఎన్నిసార్లు గద్దించినను దేవుని మాట వినని వాడు హఠాత్తుగా ఏమవుతాడు? మరణించెదరు. సరే, ఆ రిఫరెన్స్ నాకు గుర్తుకు రాలేదు, తర్వాత చూద్దాం. ఎన్నిసార్లు మాట వినని వాడు, ఎన్నిసార్లు గద్దించినా మాట వినని వాడు హఠాత్తుగా ఏమవుతాడంట? నాశనం అవుతాడు. హఠాత్తుగా వచ్చింది వాడికి మరణం, హఠాత్తుగా వచ్చింది నాశనం. అంటే మిమ్మల్ని మీకేదో హఠాత్తుగా నాశనం రావాలని నేను చెప్పట్లా. మీరు నా బిడ్డలు, మనమందరం దేవుని బిడ్డలం. కానీ మనకు ప్రార్థన చేయాలని తెలిసిన, ప్రార్థనని తెలిసిన, ప్రార్థనకు రాకపోయినా, ప్రార్థన కొంచెం ఒకవేళ వాల్యూమ్ కొంచెం తగ్గించులే, వాల్యూమ్ కొంచెం తగ్గించు. ప్రార్థన చేయటం మనకు తెలిసిన ప్రార్థన మనం చేయకపోతే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? కొడతాడు. మనిషి కొడితే పర్వాలా, కానీ దేవుడు ఒక వ్యక్తిని కొట్టాడో వాడు ఎప్పటికీ పైకి లేవలేడు. మీరైనా నేనైనా దేవుడు కొట్టేదాకా మనం తెచ్చుకోకూడదు. దేవుడు కొన్నిసార్లు మాట్లాడతాడు. నేను ఇంకా వాక్యంలోకి వెళ్ళలేదండి, వినండి, తలలెత్తండి, వాక్యం వైపు చూడండి. దేవుడు కొన్నిసార్లు మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడు? నేను మాట్లాడుతున్నప్పుడు మీ చేతిలో పెన్నులు ఉండకూడదు, మీ చేతిలో ఫోన్స్ ఉండకూడదు, మీ చేతిలో బైబిల్ కూడా ఉండకూడదు. నా వైపు చూడాలి అంతే. మీ ఒళ్ళో పెట్టుకోండి బైబిల్స్. దేవుడు మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు. దేవుడు మాట్లాడతాడు, పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు. దేవుడు మాట్లాడతాడు, కళల ద్వారా మాట్లాడతాడు. దేవుడు మాట్లాడతాడు, దర్శనాల ద్వారా మాట్లాడతాడు. దేవుడు మాట్లాడతారు, పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు. వీటన్నిటికంటే శ్రేష్టమైనది ఏంటో తెలుసా? వాక్యం ద్వారా మాట్లాడేది. ఇప్పుడు దేవుడు నన్ను నిలబెట్టి ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఏంటది? కాస్త పెద్దగా, కాస్త అందరూ చెప్పండి, ఏంటది? అందరూ కలిసి ఏకకంఠంతో నోరు తెరవండి. అరే వాటర్ వచ్చిందంటే ఎంత ఎగబడి మాట్లాడతామండి. ఇప్పుడు మనం కూలి పనికి వెళ్ళాం, ఈరోజు ఇస్తున్నారు పేమెంటు, అందరూ లైన్లో నిలబడ్డారు, నీకెవట్లా ముందోడికి ఇచ్చారు. ఎంత కాల్ చేస్తావు నువ్వు? ఎంత కాల్ చేస్తావు? అసలు మందిరంలో మనం ఏమి మాట్లాడని కక్కల్లాగా అలా ఉంటే ఎలా తల్లులారా? ఒకసారి బిగ్గరగా చెప్పండి, ఇప్పుడు దేవుడు నీతో మాట్లాడేదేంటి? దేవుడు నీతో మాట్లాడేదేంటి? వాక్యం. వాక్యం ద్వారా ఆయన మాట్లాడినప్పుడు నువ్వేమనుకోవాలి తెలుసా? దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతుంది మనిషి కాదు, నాతో మాట్లాడుతుంది అయ్యగారు కాదు, నాతో మాట్లాడుతుంది ఇదిగో మా చిన్నయ్య గారు కాదు, నాతో మాట్లాడుతుంది దేవుడు. చూడండి, రెండవ దినవృత్తాంతంలో ఏడు పద్నాలుగు, రెండవ దినవృత్తాంతములు ఏడు పద్నాలుగు.
చదవండి. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరుచుదును. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. కొట్టండి చప్పట్లు, తలలెత్తండి, వినండి. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా చెవులు వినును, నా కనుదృష్టి నిలుచును. ఈ స్థలమందు అంటే కేవలం మందిరంలోనే కాదు, నువ్వు ఎక్కడ ప్రార్థన చేసినా అక్కడ ఎవరి కనుదృష్టి ఉంటుంది? దేవుని కనుదృష్టి ఉంటాయి. నువ్వు ఎక్కడ ప్రార్థన చేస్తే అక్కడ ఎవరి చెవులు ఉంటాయి? దేవుని చెవులు ఉంటాయి. నువ్వు ప్రార్థన చేయటమే లేటు, నువ్వు ప్రార్థన చేయటమే లేటు. ప్రార్థన చేయటం ప్రారంభిస్తే చాలు, దేవుని కనుదృష్టి నీ మీద నిలిచిద్ది, దేవుని మహిమ నీ మీద నిలిచిద్ది, దేవుని ప్రభావం నీ మీద నిలిచిద్ది, దేవుని ప్రసన్నత నీ మీద నిలిచిద్ది. కానీ నువ్వు ప్రార్థన చేయట్లా. ప్రార్థన చేయకుండా దేవుని కనుదృష్టి నీ మీద ఎలా నిలిచిద్ది? ప్రార్థన చేయకుండా దేవుని మనసు నీ మీద ఎలా నిలిచిద్ది? తలల పైకెత్తాలి. ప్రార్థన చేయకుండా దేవుని ప్రభావం నీ మీద ఎలా నిలిచిద్ది? ప్రార్థన చేయకుండా దేవుని దృష్టి నీ మీద ఉంటుంది, నీ మీద ఎలా ఉండిద్ది? నేను అంటాను, మనుషుల దయ్యందు నువ్వు వర్ధిల్లాలి, దేవుని దయ్యందు వర్ధిల్లాలి. కానీ నీ మీద ఎవరి కనుదృష్టి ఉండాలి? కాస్త పెద్దగా ఎవరి కనుదృష్టి ఉండాలి? దేవుని కనుదృష్టి. ఎలా ఉండిద్ది? మందిరానికి వస్తే దేవుని కనుదృష్టి ఉండిద్దా? పాటలు పాడితే దేవుని కనుదృష్టి ఉండిద్దా? ఆరాధన చేస్తే దేవుని కనుదృష్టి ఉండిద్దా? నాకులాగా గంటలు గంటలు ప్రసంగం చేసినంత మాత్రాన దేవుని కనుదృష్టి ఉండిద్దా? మా బిడ్డ మెల్కి నిలబడి దేవుని మాటలు చెప్పాడే, అలా మాట్లాడితే దేవుని కనుదృష్టి ఉండిద్దా? లేదు లేదు. వాటికంటే శ్రేష్టమైనది ఏంటో తెలుసా? ప్రార్థన చేసేవారి మీద దేవుని కనుదృష్టి ఉంటుంది. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసేవారి మీద నిశ్చయముగా నిశ్చయముగా నేను చెప్తున్నానండి, వారి మీద దేవుని కనుదృష్టి ఉంటుంది. వారి జీవితాలు బాగుపడతాయి, వాళ్ళ బ్రతుకులు బాగుపడతాయి, వాళ్ళ ఉద్దేశాలు నెరవేరుతాయి, వాళ్ళ జీవితాలు స్థిరపరచబడతాయి.
అంత మాత్రమే కాదు, వారి దేశాన్ని దేవుడు ఏం చేస్తానంటున్నాడు? స్వస్థపరిచేదనంటున్నాడు. అంటే దేశానికే ఏమిస్తానంటున్నాడు? స్వస్థత. అంటే ఒక వ్యక్తి ప్రార్థన చేస్తే ప్రేమ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక గ్రామానికి దీవెనంట తెలుసా? ఒక వ్యక్తి ప్రార్థన చేస్తే ఒక కుటుంబానికి దీవెనంట తెలుసా? ఒక వ్యక్తి ప్రార్థన చేస్తే ఒక ప్రాంతానికి దీవెనంట తెలుసా? నా ప్రియ దేవుని బిడ్డలారా, మీ మీ గృహాలలో మీరు ప్రార్థన చేయటం ప్రారంభిస్తే మీ గృహాలకి దీవెన మీ ద్వారానే వచ్చింది, నా ద్వారా రాదు. బాగా వినండి. నా ద్వారా ఎప్పుడు వచ్చింది? నేను మిమ్మల్ని ఆశీర్వదించినప్పుడు చేతులెత్తి ఆశీర్వాదం నీ మీదకి వచ్చింది. అలా కాకుండా నీ అంతటి నువ్వే నీ ఇంట్లో ప్రార్థన చేయటం ప్రారంభించావనుకో, నాతో కూడా పని లేదు, దేవుడే నీ దగ్గరకు వచ్చి దిగి నీ మీద తన మహిమను కుమ్మరిస్తాడు. కొట్టండి చప్పట్లో.